ఈ కథలోని పాత్రలు, సంఘటనలు మరియు సంభాషణలు కల్పితమైనవి మరియు ఎవరి భావాలను గాయపరచడానికి ఉద్దేశించినవి కావు. కథను ఆస్వాదించండి. బజారులో ఒక రోడ్డు పక్కన మ్యాగ్మా దేవి రోజూ వలే తన చిన్న బుట్టతో తీపి పండిన జాముపళ్లను అమ్ముతోంది. ఆమెకు ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. ఇద్దరూ వజ్రాల్లా పరిగారు. పెద్ద కూతురు నందినీ సింగ్ దేశ సరిహద్దుల్లో సైన్యంలో అధికారిగా పనిచేస్తోంది. చిన్న కూతురు సావిత్రి సింగ్ ఇదే నగరంలో డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్, అంటే డిఎం. మ్యాగ్వాదేవికి తన కూతుళ్లపై చాలా గర్వంగా ఉండేది. ఎవరైనా అడిగితే, అమ్మా, నీ కూతుళ్ళేం చేస్తారు అని ఆమె గుండె గర్వంతో ఉప్పొంగేది. ఆమె చెప్పేది, ఒకడు దేశాన్ని కాపాడుతుంది, మరొకడు జిల్లాను కాపాడుతుంది. కాని మ్యాగ్మాదేవి ఇప్పటికీ కొన్నిసార్లు బజార్లో జామపళ్ళు అమ్మడానికి కూర్చునేది. కాని దీని గురించి తన కూతుళ్లకు ఎప్పుడూ చెప్పేది కాదు. అంతా సాఫీగా సాగుతోంది. అప్పుడే ఒక ఇన్స్పెక్టర్ అరుణ్ చౌదరి అనే వ్యక్తి తన బుల్లెట్ మోటార్ సైకిల్పై అక్కడికి వచ్చాడు. అతను బైకును రోడ్డు పక్కన ఆపి నేరుగా మ్యాగ్మాదేవి బుట్ట వద్దకు వచ్చి నిలబడ్డాడు. అరుణ్ బుట్టలోంచి ఒక జామపండు తీసుకొని ఏమీ మాట్లాడకుండా నోటిలో వేసుకున్నాడు. మ్యాగ్మాదేవి కొంచెం సంకోచించి, సాహెబ్, జామపళ్ళు తీపిగా ఉన్నాయి. మీరు కావాలంటే తూకం వేసి ఇస్తాను అని అన్నది. అరుణ్ చౌదరి గర్వంగా సమాధానమిచ్చాడు. హాహా, ఇవ్వు ఒక కిలో. మ్యాగ్మాదేవి వణుకుతున్న చేతులతో జామపళ్లను తూకం వేసి పాలిథిన్లో ఇచ్చింది. అరుణ్ ఆ ప్యాకెట్ తీసుకొని మళ్లీ ఒక జామపండు తీసి అక్కడే కోసి తినడం మొదలుపెట్టాడు. కొంతసేపు నమిలిన తర్వాత మొహం చిట్లించి, హుం, నీవు ఏ అమ్మావు? ఒక్కటి తీపిగా లేదు అన్నాడు. మ్యాగ్మాదేవి భయపడుతూ, లేదు సాహెబ్, చాలా తీపిగా ఉన్నాయి. మీరు కావాలంటే మరోటి తీసుకొని చూడండి అన్నది. కాని అరుణ్ చౌదరి నవ్వుతూ, చుప్, నీ జామపళ్లలో ఒక్క గింజ కూడా తీపిగా లేదు. నీవు నన్ను మోసం చేశావు. మరియు విను, నేను ఒక్క రూపాయి కూడా ఇవ్వను. అర్థమైందా అన్నాడు. మ్యాగ్మాదేవి ధైర్యం చేసి చేతులు జోడించి, సాహెబ్, కష్టపడి తెచ్చాను. కొంచెం డబ్బులైనా ఇవ్వండి అని అన్నది. ఇది వినగానే అరుణ్ చౌదరికి కోపం వచ్చింది. అతను కోపంతో వంగి మొత్తం బుట్టను తీసి రోడ్డు అవపర గట్టిగా విసిరాడు. బుట్ట తలక్రిందులయ్యింది మరియు అన్ని జామపళ్లు రోడ్డుపై, వాహనాల కింద, గట్టర్లలో చెల్లాచెదురుగా పడ్డాయి. మ్యాగ్మాదేవి ఆశ్చర్యంతో నిలిచిపోయింది. ఆమె కళ్లల్లో నీళ్లు నిండాయి, పెదవులు వణికాయి. ఆమె కష్టం మరియు గౌరవం రెండూ రోడ్డుపై తొక్కబడ్డాయి. చుట్టూ జనం గుమిగూడారు. వాళ్లు తమాషా చూస్తున్నారు. కాని ఎవరికీ ఆ యూనిఫామ్ ధరించిన వ్యక్తితో ఏమీ చెప్పడానికి ధైర్యం లేదు.
అరుణ్ చౌదరి తన మీసాలను తిప్పి బైక్ స్టార్ట్ చేసి ఏమీ జరగనట్టు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. జనంలో ఎవరూ మాగ్మాదేవికి సహాయం చేయలేదు. కాని సమీపంలోని ఒక ఇంటి పైకప్పుపై నిలబడిన ఒక యువకుడు రోహిత్ ఈ దృశ్యాన్ని తన మొబైల్ ఫోన్లో రికార్డ్ చేస్తున్నాడు. అతని రక్తం ఆవేశంతో మరిగిపోతోంది. అతను మ్యాగ్మా అమ్మను చిన్నప్పటి నుండి తెలుసు మరియు ఆమెను చాలా గౌరవించేవాడు. అతను వీడియో రికార్డింగ్ ఆపి ఈ వీడియోతో ఏం చేయాలని ఆలోచించడం మొదలుపెట్టాడు. అతనికి మ్యాగ్మా అమ్మ ఒక కూతురు సైన్యంలో ఉందని తెలుసు. అతను ఎక్కడ్నుంచో నందిని సింగ్ నంబర్ సంపాదించాడు. వెంటనే ఆ వీడియోను నందిని సింగ్ వాట్సాప్కి పంపాడు. కింద ఒక చిన్న సందేశం రాశాడు. నందిని దీది, ఈరోజు బజార్లో మీ అమ్మతో ఏం జరిగిందో చూడండి అని. వేల కిలోమీటర్ల దూరంలో మంచుతో కప్పబడిన కొండల మధ్య సరిహద్దులో ఉన్న ఒక చౌకీలో నందిని సింగ్ తన రైఫిల్ను శుభ్రం చేస్తోంది. అప్పుడే ఆమె ఫోన్లో వాట్సాప్ మెసేజ్ టోన్ మోగింది. ఆమె ఫోన్ తీసుకొని చూసింది. ఒక అపరిచిత నంబర్ నుండి వీడియో వచ్చింది. ఆమె వీడియో ప్లే చేసింది. వీడియో ముందుకు సాగే కొద్దీ నందిని మొహం రంగు మారిపోయింది. ఆమె ప్రశాంతమైన కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. ఇన్స్పెక్టర్ అరుణ్ చౌదరి తన తల్లి బుట్టను తీసి విసిరేస్తున్న దృశ్యం చూసినప్పుడు ఆమె చేతులు వణికాయి. తనను తన సోదరిని పెంచినందుకు తన జీవితాన్ని అర్పించిన తల్లి ఈరోజు రోడ్డుపై నిస్సహాయంగా ఏడుస్తోంది మరియు జనం తమాషా చూస్తున్నారు. ఆమెలోని సైనికురాలు మేల్కొన్నది. ఆమెకు ఇప్పుడే అక్కడి నుండి వెళ్లి ఆ ఇన్స్పెక్టర్ యూనిఫామ్ను చించివేయాలని అనిపించింది. ఆమె దంతాలను గట్టిగా నొక్కింది. ఆమె శ్వాస వేగంగా మారింది. ఆమె వెంటనే ఆ వీడియోను తన చిన్న సోదరి డిఎం సావిత్రి సింగ్కి ఫార్వర్డ్ చేసింది. వీడియో పంపిన వెంటనే ఆమె సావిత్రికి ఫోన్ చేసింది. సావిత్రి ఆ సమయంలో తన కార్యాలయంలో ఒక ముఖ్యమైన సమావేశంలో ఉంది. ఆమె తన పెద్ద సోదరి ఫోన్ చూసి సమావేశాన్ని ఆపి ఫోనెత్తింది. హాయ్ దీదీ, అంతా బావుందా అని అడిగింది. బావుందా? ఏమీ బాగులేదు అని నందిని గొంతులో కోపం మరియు నొప్పి స్పష్టంగా కనిపించాయి. నేను నీకొక వీడియో పంపాను, ఇప్పుడే చూడు. సావిత్రి ఫోన్ను హోల్డ్లో ఉంచి వాట్సాప్ను తెరిచింది. వీడియో చూస్తూనే ఆమె కాళ్ల కింద నేల కదిలినట్లు అనిపించింది. ఆమె తల్లి, ఆమె ప్రియమైన తల్లి, రోడ్డుపై చెల్లాచెదురుగా పడ్డ జామపళ్ల కోసం ఏడుస్తోంది. ఒక సాధారణ ఇన్స్పెక్టర్ ఆమె తల్లి గౌరవాన్ని రోడ్డుపై తొక్కాడు. సావిత్రి కళ్లల్లో కూడా నీళ్లు తిరిగాయి. కాని ఆమె తనను తాను సమతుల్యం చేసుకుంది. ఆమె ఒక డిఎం. ఆమెకు భావోద్వేగాల్లో కొట్టుకుపోయే హక్కులేదు. ఆమె వణుకుతున్న స్వరంలో, దీదీ, నేను ఇది సహించలేను అని అన్నది. నందిని ఫోన్లో కోపంగా, నేను వస్తున్నాను, సెలవు తీసుకుని వచ్చి ఆ వ్యక్తిని వదలను అని అన్నది. సావిత్రి మృదువైన స్వరంలో, లేదు దీది, నీవు దేశ సరిహద్దుల్లో అవసరం. ఇది నా రంగం. ఈ పోరాటం నేను చేస్తాను. అమ్మకు న్యాయం నేను తెస్తాను, చట్టం ద్వారా. నందిని కొంతసేపు నిశ్శబ్దంగా ఉంది. ఆమె తన సోదరి స్వరంలో దాగిన సంకల్పాన్ని అర్థం చేసుకుంది. టీఖే, కాని అతనికి అలాంటి శిక్ష పడాలి, అతని ఆత్మ కంపించాలి అని అన్నది. సావిత్రి మీరు చింతపడండి దీదీ, ఇది ఇప్పుడు నా పని అని చెప్పి ఫోన్ కట్ చేసింది. ఆమె సమావేశంలో ఉన్న అధికారులందర్నీ చూసి, ఈ సమావేశం ఇక్కడితో ముగుస్తుంది, మీరందరూ వెళ్ళవచ్చు అని చెప్పింది. సావిత్రి తన సర్కారీ కారులో కాకుండా ఒక ప్రైవేట్ కారులో ఎక్కి తన పాత ఇంటివైపు బయలుదేరింది. దారిలో ఆమె తన డిఎం దురుసులు మార్చి సాధారణ ఎరుపు రంగు సల్వార్ సూటు వేసుకుంది. ఆమె తన తల్లి దగ్గరకు డిఎంగా కాకుండా ఒక కూతురుగా వెళ్లాలనుకుంది. ఇంటికి చేరినప్పుడు మాగ్మాదేవి ఒక మూలన నిశ్శబ్దంగా కూర్చుని ఉంది. ఆమె కళ్ళు ఉబ్బాయి. అనుకోకుండా తన కూతుర్ని చూసి ఆమె భయపడింది. సావిత్రి, నీవిక్కడా? అంత బాగుందా అని అడిగింది. సావిత్రి ఏమీ మాట్లాడలేదు. ఆమె తన తల్లి దగ్గరకు వెళ్ళి గట్టిగా కౌగిలించుకుంది. తల్లి ఒడిలో తలపెట్టి ఆమె తన కన్నీళ్లను ఆపుకోలేకపోయింది. అమ్మా, నీవు నాకెందుకు చెప్పలేదు అని అడిగింది. మాగ్మాదేవి సన్నగా ఏడుస్తూ, ఏం చెప్పేది బేటీ, నీకు లేదా నీ అక్కకి ఏ ఇబ్బంది రావాలని నేను అనుకోలేదు. అతన పోలీసువాడు, వదిలే ఆ మాట అని అన్నది. సావిత్రి తన తల్లి కన్నీళ్లను తుడిచి తన చేతిని తన చేతిలోకి తీసుకొని, ఇప్పుడు నీవు ఒంటరివాడివో పేదవాడివో కాదు అమ్మా. నీ కూతురు ఈ జిల్లాకు అధిపతి. నీతో ఇలా చెడుగా ప్రవర్తించినవాడు దాని ధర చెల్లించాల్సిందే. నీవు కోల్పోయిన గౌరవాన్ని నేను తిరిగి తెస్తాను అని వాగ్దానం చేసింది. మాగ్మాదేవి తన కూతురి కళ్లలో ఒక విశ్వాసాన్ని చూసింది. ఆమె నిశ్శబ్దంగా ఆమెను చూస్తూ ఉంది. ఆ రాత్రి సావిత్రి ఒక పూర్తి ప్రణాళికను రూపొందించింది. ఆమెకు తెలుసు, డిఎంగా పోలీస్ స్టేషన్కు వెళ్తే అందరూ ఆమె కాళ్లపై పడతారు మరియు నిజమైన నేరస్థుడు ఎప్పటికీ బయటపడడు. ఆమె అతన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలనుకుంది. మరుసటి ఉదయం ఆమె ఒక పసుపు రంగు సల్వార్ సూటు వేసుకుని తన అత్యంత నమ్మకమైన అధికారి ఎస్డీఎం వికాస్కు ఫోన్ చేసింది. వికాస్, నేను నీకొక పనిస్తున్నాను, ఇది మన మధ్యే ఉండాలి అని చెప్పింది. అతను, జీ మేడం, ఆదేశించండి అన్నాడు. నేనిప్పుడు సాధారణ దుస్తుల్లో నగర కోత్వాలి పోలీస్ స్టేషన్కు ఒక ఫిర్యాదు రాయడానికి వెళుతున్నాను. నా గుర్తింపును దాచుకొని. నేను కోరుకుంటున్నది, నీవు రెండు గంటల తర్వాత జిల్లా ఎస్పీ, డీఎస్పీ మరియు ఇతర పెద్ద పోలీసు అధికారుల బృందంతో స్టేషన్కు రావాలి. నేను సైగ చేసే వరకు ఎవరూ ఏమీ చెప్పకూడదు అని చెప్పింది. వికాస్, ఠీకే మేడం, మీరు చెప్పినట్లే చేస్తాను అనన్నాడు. సావిత్రి ఒక సాధారణ పసుపు రంగు సల్వార్ సూటు వేసుకుని, ముఖానికి దుప్పట్టా కప్పుకుని, సామాన్య పౌరురాల్లా ఆటోలో కోత్వాలి పోలీస్ స్టేషన్కు చేరుకుంది. స్టేషన్లో వాతావరణం ఆమె ఊహించినట్లే ఉంది. ఒక హవల్దార్ నిద్రమత్తులో ఉన్నాడు మరియు ఇన్స్పెక్టర్ అరుణ్ చౌధరి మరియు ఎస్హెచ్ఓ సందీప్ రాణా టీ తాగుతూ నవ్వుకుంటున్నారు. సావిత్రి భయపడుతున్నట్టు నటిస్తూ వారి టేబుల్ వద్దకు వెళ్ళి, జీ, నాకొక ఫిర్యాదు రాయించాలి అని అన్నది. సందీప్ రాణా ఆమెను పైనుండి కింద వరకు చూసి, ఏమైంది, ఎవరు నిన్నిబ్బంది పెట్టారు అని అడిగాడు. జీ, నిన్న బజార్లో ఇన్స్పెక్టర్ సాహెబ్ అని ఆమె చెప్పగానే అరుణ్ జాగ్రత్తగా ఆమెను చూశాడు.
ఏమిటి ఇన్స్పెక్టర్ సాహెబ్, నీ పేరేమిటి మరియు ఏ ఇన్స్పెక్టర్ గురించి మాట్లాడుతున్నావు అని అడిగాడు. జీ, మీరే. నిన్న బజార్లో మీరు ఒక వృద్ధ మహిళ జామపండ్ల బుట్టను రోడ్డుపై విసిరారు. నేను ఆమె కూతుర్ని అని సావిత్రి గొంతులో కొంచెం భయం నటిస్తూ చెప్పింది. ఇది వినగానే అరుణ్ మరియు సందీప్ గట్టిగా నవ్వారు. ఓహో, నీవా ముసలమ్మ కూతురువా అని అరుణ్ ఎగతాళిగా అన్నాడు. మరి ఏమైంది? రోడ్డుపై దుమ్ము కలిగిస్తే కర్ర పడుతుంది కదా, ఇక్కడ్నుండి పో. సావిత్రి కొంచెం ధైర్యం చూపిస్తూ, కానీ ఇది చట్టవిరుద్ధం, మీరు యూనిఫామ్ను దుర్వినియోగం చేశారు అనన్నది. సందీప్ గర్జిస్తూ, నీవు మాకు చట్టం నేర్పుతావా? ఎక్కువ మాట్లాడితే నిన్నే లోపల వేస్తాను. ప్రభుత్వ పనిలో అడ్డంకి సృష్టించిన నేరంతో బయటకు పో అన్నాడు. సావిత్రి అక్కడే నిలబడి, నేను ఫిర్యాదు రాయించుకోకుండా వెళ్ళను అనన్నది. వాగ్విదం పెరుగుతుండగా ఒక హవల్దార్ పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చాడు. అతని ఊపిరి ఆడలేదు. సార్, సార్, గంగాప్రసాద్ యాదవ్జీ స్టేషన్కు వస్తున్నారు. గంగాప్రసాద్ యాదవ్ పేరు వినగానే అరుణ్ మరియు సందీప్ మొహాలు రంగుమారాయి. గంగాప్రసాద్ నగరంలో పెద్ద దబంగ్ నాయకుడు. అతని ఇష్టానికి పోలీసులు నాట్యం చేసేవారు. ఇద్దరూ కుర్చీల నుండి ఒక్కసారిగా లేచారు, షాకైనట్లు. త్వరగా గేటు తెరవండి అని సందీప్ హవల్దార్ను అరిచాడు. ఇద్దరూ గేటువైపు పరిగెత్తారు. ఎవరో పెద్ద సాహెబ్ వస్తున్నట్లు. ఒక తెల్లని సఫారీ కారు స్టేషన్ లోపలికి వచ్చి ఆగింది. దాని నుండి తెల్లని కుర్తా పైజమా ధరించిన గంగాప్రసాద్ యాదవ్ దిగాడు. లోపలికి వస్తూ తన హాస్యాస్పద శైలిలో, ఏమిటి చౌధరి, కుశలమా? పని బాగా నడుస్తోందా? ఏదన్నా ముర్గా దొరికిందా అని అడిగాడు. అరుణ్ మరియు సందీప్ చేతులు జోడించి నవ్వారు. సాహెబ్, మీ కృపతో అంతా బావుంది, రండి కూర్చోండి అన్నారు. కాని అప్పుడే గంగాప్రసాద్ దృష్టి మూలన నిలబడిన సావిత్రిపై పడింది. సావిత్రిని చూడగానే అతని ముఖంపై నవ్వు ఆగిపోయింది. అతని నుదుటిపై చెమటలు పట్టాయి. అతని హుషారు గల్లంతయింది. అతను త్వరగా ముందుకు వెళ్ళి సావిత్రి ముందు చేతులు జోడించి నిలబడ్డాడు. అతని తల వంగిపోయింది. నమస్తే మేడం, మీరిక్కడా? నాకు ఫోన్ చేసి ఉంటే నేనే వచ్చేవాణ్ణి అని అతని స్వరంలో తడబాటు స్పష్టంగా కనిపించింది. అరుణ్ మరియు సందీప్ ఆశ్చర్యపోయారు. వారి కళ్ళు తెరుచుకున్నాయి. ఇదేమిటి, ఇది ఆ ముసలమ్మ కూతురు కదా? గంగాప్రసాద్జీ దీని ముందు చేతులు జోడించి ఎందుకు నిలబడ్డాడు అని అరుణ్ సందీప్తో నీచంగా అడిగాడు. సందీప్ కూడా భయంతో తల ఊపాడు. వారు ఏదైనా అర్థం చేసుకునేలోపు స్టేషన్ బయట కార్లు ఆగిన శబ్దం వినిపించింది. ఒక్కొక్కటిగా ఎర్రలైట్లతో ఉన్న కార్లు స్టేషన్ ముందు ఆగాయి. వాటి నుండి డీఎస్పీ, ఎస్పీ మరియు జిల్లాలోని పలు పెద్ద ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు దిగి త్వరగా స్టేషన్ లోపలికి వచ్చారు. వారంతా సావిత్రి వెనక లైన్లో నిలబడ్డారు, తమ సీనియర్కు రిపోర్ట్ చేస్తున్నట్లు. ఇప్పుడు స్టేషన్లో నిశ్శబ్దం. కేవలం ఫ్యాన్ యొక్క శబ్దం మాత్రమే వినిపిస్తోంది.
అరుణ్ చౌధరి మరియు సందీప్ రాణా రాయిలా నిలబడిపోయారు. వారి గొంతులు ఎండిపోయాయి. నుదుటపై చెమట బిందువులు మెరిశాయి. అప్పుడు డీఎస్పీ ముందుకు వచ్చి కోపంగా అరుణ్ చౌధరిని చూసి, ఇన్స్పెక్టర్, మర్యాదగా నిలబడు. నీవు డిఎం మేడం సావిత్రి సింగ్ ముందు నిలబడ్డావు అనన్నాడు. డిఎం మేడం అనే పదం స్టేషన్లో బాంబులా పేలింది. అరుణ్ మరియు సందీప్ కాళ్ల కింద నేల కదిలినట్లు అనిపించింది. వారు కొద్దిసేపటి క్రితం జామపండు వాళ్ల కూతురు అని అవమానించిన సావిత్రిని చూశారు. సావిత్రి కళ్లల్లో ఇప్పుడు సామాన్య అమ్మాయి భయం కాదు, ఒక డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ యొక్క ఆగ్రహం మరియు గాంభీర్యం కనిపించాయి. ఆమె చల్లని, కఠినమైన స్వరంతో, ఇన్స్పెక్టర్ అరుణ్ చౌధరి, ఎస్హెచ్ఓ సందీప్ రాణా, మీరిద్దరూ వెంటనే సస్పెండ్ చేయబడ్డారు అని ఆదేశించింది. ఎస్డీఎం సాహెబ్, వీరిపై యూనిఫామ్ యొక్క గర్వం చూపించటం, సామాన్య పౌరుణ్ణి అవమానించటం మరియు విధులను నిర్వహించకపోవటం వంటి నేరాల కింద ఎఫ్ఐఆర్ రాయించండి. అలాగే వీరిపై ఒక శాఖాపరమైన విచారణ కూడా ఏర్పాటు చేయండి. ఎస్పీ వెంటనే తన సబార్డినేట్లకు సైగ చేశాడు మరియు ఇద్దరు ఇన్స్పెక్టర్ల బెల్టు మరియు టోపీలు తీసివేయబడ్డాయి. నిన్న వరకు సింహాల్లా తిరిగిన వారు ఈరోజు తడిసిన పిల్లుల్లా తల వంచుకుని నిలబడ్డారు. అప్పుడు గంగాప్రసాద్ యాదవ్ ధైర్యం చేసి, మేడం, వీళ్లు నాదాన్లు, తప్పు జరిగిపోయింది, మాఫ్ చేయండి, నేను వీళ్లకు సరిచేస్తాను అనన్నాడు. సావిత్రి అతన్ని తీక్షణంగా చూసింది. అతను వణికిపోయాడు. నాయక్జీ, వీవి నాదాన్లు కాదు, సర్కారీ యూనిఫాంలో దాగిన గూండాలు. సరిచేయటమనేది ఇప్పుడు చట్టం చేస్తుంది. మీరు ఈ విషయంలో జోక్యం చేసుకోకపోతే మంచిది, లేకపోతే విచారణ జ్వాలలు మీ వరకు చేరవచ్చు అనన్నది. గంగాప్రసాద్ యాదవ్ మొహం లేతపడింది. ఈ కొత్త డిఎం సాధారణమైనది కాదని అతను అర్థం చేసుకున్నాడు. అతను నిశ్శబ్దంగా తల వంచుకుని అక్కడి నుండి జారిపోయాడు. కాని అతని కళ్లల్లో ఒక విచిత్రమైన ద్వేషం మరియు కోపం కనిపించాయి. దాన్ని సావిత్రి గమనించింది. మరుసటి రోజు ఉదయం అందరూ డిఎం కూతురు తన తల్లికి న్యాయం చేసింది అనుకున్నారు. అంతా సాఫీగా సాగుతున్నట్లు అనిపించింది. కాని ఒకరోజు రాత్రి సావిత్రి భోజనం చేస్తుండగా ఆమె పర్సనల్ ఫోన్కు ఒక అన్నోన్ నెంబర్ నుండి కాలు వచ్చింది. ఆమె ఫోన్ ఎత్తింది. హలో అని అడిగింది. మరోవైపు నుండి ఎవరూ మాట్లాడలేదు. కేవలం ఒక భారీ శ్వాస శబ్దం వినిపించింది. తర్వాత ఒక మార్చిన యాంత్రిక స్వరంతో, డిఎం సాహిబా, నగరంలో ఎక్కువ ఎగరడానికి ప్రయత్నించకు. ఇన్స్పెక్టర్లు కేవలం పావులు. ఆట ఇప్పుడు మొదలవుతుంది అని చెప్పాడు. సావిత్రి కఠిన స్వరంతో, ఎవరు మాట్లాడుతున్నారు అని అడిగింది. నీవు తొక్కిన తోక యజమాని అని చెప్పి ఫోన్ కట్ చేశాడు. సావిత్రి నుదుటిపై ఆందోళన గీతలు కనిపించాయి. గంగాప్రసాద్ యాదవ్ అంత సులభంగా ఓడిపోయేవాడు కాదని ఆమెకు అర్థమైంది. ఈ పోరాటం ఇంకా ముగియలేదు. ఇది ఇప్పుడు మరింత ప్రమాదకరంగా మారబోతోంది. ఆమెకు తన తల్లి గౌరవం మాత్రమే కాదు, ఆమె ప్రాణాల గురించి కూడా ఆందోళన మొదలైంది.
ఆమె వెంటనే ఎస్పీకి ఫోన్ చేసి తన తల్లి ఇంటి చుట్టూ సాదా దుస్తులు రెండు పోలీసులను నియమించమని చెప్పింది. ఆమె తన తల్లిని భయపెట్టాలనుకోలేదు, కానీ ఏ ప్రమాదాన్ని విస్మరించాలనుకోలేదు. తర్వాత కొన్ని రోజులు శాంతిగా గడిచాయి. సావిత్రికి తన హెచ్చరిక పనిచేసిందని, గంగాప్రసాద్ యాదవ్ వెనక్కు తగ్గాడని అనిపించింది. కాని అది తుఫాను ముందు శాంతి. ఒక ఉదయం మ్యాగ్మాదేవి బజార్లో తన జామపండ్ల బుట్టను అమర్చుకుని కూర్చున్నప్పుడు అకస్మాత్తుగా మూడు పోలీస్ జీపులు అక్కడ ఆగాయి. వాటి నుండి సావిత్రికి తెలియని ఒక కొత్త ఇన్స్పెక్టర్ దిగాడు. అతను జామపండ్ల బుట్టవైపు సైగ చేస్తూ, ఈ జామపండ్ల ఆడలో మాదక ద్రవ్యాల స్మగ్లింగ్ జరుగుతోందని సమాచారం వచ్చింది, తనిఖీ చేయండి అన్నాడు. ఎవరూ ఏమీ అర్థం చేసుకునేలోపు ఒక సిపాయి జామపండ్ల కింద నుండి గోధుమ రంగు మాదక ద్రవ్యాలను తీసి, సార్, దొరికింది అని అరిచాడు. బజార్లో గందరగోళం ఏర్పడింది. జనం గుసగుసలాడుకున్నారు. చూడు, డిఎం తల్లి మాదక ద్రవ్యాలు అమ్ముతోంది. నాగ్మాదేవి స్తంభించిపోయింది. ఆమె ఏడుస్తూ, లేదు సాహెబ్, ఇది నాది కాదు, ఎవరో నన్ను ఫ్రేమ్ చేశారు అన్నది. కాని ఎవరో ఆమె మాట వినలేదు. పోలీసులు ఆమెను బలవంతంగా జీపులో ఎక్కించి తీసుకెళ్లారు. ఈ వార్త అడవితీగలా నగరంలో వ్యాపించింది. న్యూస్ ఛానల్స్లో డిఎం సావిత్రి సింగ్ తల్లి మాదక ద్రవ్యాల ఆరోపణలతో అరెస్ట్ అని బ్రేకింగ్ న్యూస్ నడిచింది. ఇది గంగాప్రసాద్ యాదవ్ యొక్క మాస్టర్ స్ట్రోక్. అతను సావిత్రిపై నేరుగా దాడి చేయలేదు, కానీ ఆమె అతిపెద్ద బలం మరియు బలహీనత అయిన ఆమె తల్లిపై దాడి చేశాడు. ఇప్పుడు సావిత్రి ఒక విచిత్రమైన ద్విముఖ పరిస్థితిలో చిక్కుతుంది. ఒకవేళ ఆమె తన అధికారాన్ని ఉపయోగించి తల్లిని విడిపించినట్లయితే అధికార దుర్వినియోగం ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తుంది. నిశ్శబ్దంగా ఉంటే ఆమె నిరపరాధ తల్లి జైలులో శిక్ష అనుభవించాల్సి వస్తుంది. సావిత్రి కార్యాలయంలో ఫోన్ గంటలు మ్రోగాయి. మీడియా, మంత్రులు, సీనియర్ అధికారులు అందరూ సమాధానాలు అడుగుతున్నారు. అప్పుడే ఆమె సోదరి ఆర్మీ అధికారి నందిని నుండి ఫోన్ వచ్చింది. ఆమె స్వరంలో కోపం మరియు ఆందోళన కనిపించాయి. సోదరి, ఇదేమిటి జరుగుతోంది? నేను వస్తున్నాను, ఆ గంగాప్రసాద్ను వదలను అని సావిత్రి గట్టిగా ఊపిరి తీసుకుని తన స్వరాన్ని స్థిరంగా ఉంచుతూ, లేదు దీదీ, నీవు రావాల్సిన అవసరం లేదు. మనం కూడా వాళ్లలాగే చట్టవిరుద్ధంగా పనిచేస్తే మనలో మరియు వాళ్లలో తేడా ఏమిటి? ఈ పోరాటం చట్టరీతిగా జరుగుతుంది మరియు జయిస్తుంది కూడా అని అన్నది. సావిత్రి వెంటనే ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసింది. మీడియా హాల్ జనంతో నిండిపోయింది. కెమెరాల ఫ్లాష్ లైట్లు ఆమె కళ్ళల్లో గుచ్చుకున్నాయి. ఆమె మైక్ తీసుకొని, మీ అందరి మనసులో ఏ సందేహాలున్నాయో నాకు తెలుసు. నా తల్లిపై తీవ్రమైన ఆరోపణలు వచ్చాయి. చట్టం అందరికీ సమానం, అది సామాన్య పౌరుడైనా లేదా డిఎం తల్లైనా. అందుకే నేను ఈ కేసు విచారణ నుండి నన్ను తప్పించుకుంటున్నాను. తద్వారా విచారణపై ఎటువంటి ప్రభావం పడకుండా ఉంటుంది. ఎస్పీ సాహెబ్, ఈ కేసును నిష్పాక్షికంగా విచారించడానికి ఒక ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేయండి. నాకు భారత చట్టంపై పూర్తి నమ్మకం ఉంది. నీరు నీటిగా, పాలు పాలుగా వేరు చేయబడుతుంది అని చెప్పింది.
సావిత్రి ఈ చర్య చూసి గంగాప్రసాద్ యాదవ్ కూడా ఆశ్చర్యపోయాడు. అతననుకున్నాడు, సావిత్రి ఆవేశంలో తప్పు చర్య తీసుకుంటుందని. కాని ఆమె తెలివిగా తనను విచారణ నుండి తప్పించుకుంది. కాని సావిత్రి కేవలం చట్టంపై ఆధారపడి కూర్చోలేదు. ఆమె రోహిత్ను పిలిచింది, ఆ మొదటి వీడియో తీసిన యువకుడు. రోహిత్, నీ సహాయం కావాలి. నీవు బజార్లో ఉంటావు. అక్కడ ప్రతి కదలికపై నీ కన్ను ఉంటుంది. ఆ రోజు అమ్మ బుట్ట దగ్గర ఎవరెవరు వచ్చారో, ఏదైనా అసాధారణ కదలిక లేదా కొత్త మొహం, నాకు ప్రతి చిన్న వివరం కావాలి అని చెప్పింది. రోహిత్ తన డిఎం దీదీకి సహాయం చేయడానికి వెంటనే సిద్ధమయ్యాడు. అతను బజార్లోని ఇతర దుకాణదారులు మరియు స్నేహితులతో విచారణ మొదలుపెట్టాడు. రెండు రోజుల కఠిన పరిశ్రమ తరువాత అతనికి ఒక సూచన దొరికింది. సమీపంలోని ఒక దుకాణం వెలుపల ఉన్న సీసీటీవీ కెమెరా ఫుటేజ్లో ఒక వ్యక్తి మాగ్మాదేవి బుట్ట దగ్గర ఏదో పెడుతున్నట్లు కనిపించాడు. అతని మొహం స్పష్టంగా కనిపించలేదు. కాని అతను సస్పెండ్ అయిన ఇన్స్పెక్టర్ అరుణ్ చౌదరితో చాలాసార్లు కలిసి కనిపించిన వ్యక్తి. సాక్ష్యం దొరికింది. ఈ ఆట మొత్తం గంగాప్రసాద్ యాదవ్ తన సస్పెండ్ అయిన ఇన్స్పెక్టర్ల ద్వారా రచించాడు. ఇప్పుడు సావిత్రి వంతు. ఆమె ఎస్పీతో కలిసి ఒక ఉచ్చు బిగించింది. వారు ఒక తప్పుడు వార్తను వ్యాపింపజేశారు. సీసీటీవీ ఫుటేజ్లో మాదక ద్రవ్యాలు పెట్టిన వ్యక్తి మొహం స్పష్టంగా కనిపించిందని, పోలీసులు అతన్ని పట్టుకోబోతున్నారని. ఈ వార్త వినగానే గంగాప్రసాద్ యాదవ్ శిబిరంలో గందరగోళం ఏర్పడింది. అతను వెంటనే అరుణ్ చౌదరికి ఫోన్ చేశాడు. ఆ వ్యక్తి పట్టుబడకూడదు, అతన్ని ఏదో చేయండి, లేకపోతే మనమంతా పట్టుబడతాం అని అన్నాడు. గంగాప్రసాద్కు తెలియదు, అతని ఫోన్ ఇప్పటికే పోలీస్ సర్వెలెన్స్లో ఉంది. అరుణ్ చౌదరి మరియు సందీప్ రాణా ఆ వ్యక్తిని అంతం చేయడానికి నగరం వెలుపల ఒక నిర్జన ప్రదేశానికి చేరుకున్నప్పుడు సావిత్రి మరియు ఎస్పీ తమ పూర్తి బృందంతో వారిని చుట్టుముట్టారు. రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డవారు గంగాప్రసాద్ యాదవ్పై తమ నోరు తెరిచారు. మరుసటి ఉదయం గంగాప్రసాద్ యాదవ్ తన ఇంట్లో టీ కాగుతూ తన విజయాన్ని జరుపుకోవాలని ఆలోచిస్తున్నాడు. అప్పుడే గట్టిగా తలుపు తట్టిన శబ్దం వినిపించింది. అతను తలుపు తెరిచినప్పుడు డిఎం సావిత్రి సింగ్, ఎస్పీ మరియు భారీ పోలీసు బలగాన్ని చూసి అతని హుషారు గల్లంతయ్యింది. అతను తడబడుతూ, ఇది ఏమిటి మేడం అని అడిగాడు. సావిత్రి తన కళ్లల్లో ఉక్కురాంటి కఠినతతో, ఆట ముగిసింది నాయకజీ, మీ పావులు పట్టుబడ్డాయి మరియు వారు మీ రహస్యాలన్నీ బయటపెట్టారు అన్నది. మీ వద్ద ఎటువంటి సాక్ష్యం లేదు అని గంగాప్రసాద్ అరిచాడు. ఎస్పీ ముందుకు వచ్చి అతని చేతిలో అరెస్టు వారెంట్ ఇస్తూ, ఇక్కడ సాక్ష్యం ఉంది. మీరు ఫోన్ రికార్డింగ్లో ఒక సాక్షి వ్యతిరేకంగా మాట్లాడినట్లు ఉంది. ఇప్పుడు మీరు మాతో స్టేషన్కు వస్తారు అన్నాడు. గంగాప్రసాద్ యాదవ్ యొక్క రాజకీయ సామ్రాజ్యం ఒక్క క్షణంలో కూలిపోయింది. అతన్ని సంకెళ్లు వేసి పోలీస్ జీప్లో తీసుకెళ్లారు. అదే సాయంత్రం మాగ్మాదేవిని గౌరవంగా విడుదల చేశారు. ఆమె జైలు నుండి బయటకు వచ్చినప్పుడు సావిత్రి ఆమెను తీసుకోవడానికి వచ్చింది. తల్లి కూతురు ఒకరినొకరు కౌగలించుకుని ఏడ్చారు. సావిత్రి, ఇప్పుడు మీరు జామపండ్లు అమ్మాల్సిన అవసరం లేదు అని అన్నది. మరుసటి ఉదయం సావిత్రి తన తల్లిని తన కారులో తీసుకుని తన పోస్టింగుకు వెళ్ళింది మరియు ఇద్దరూ సంతోషంగా జీవించారు.
ఆమె పెద్ద సోదరి ఆర్మీ నుండి సెలవు వచ్చినప్పుడు ఆమె కూడా వచ్చేది. ముగ్గురూ కలిసి సంతోషంగా ఉండేవారు. స్నేహితులారా, ఈ కథ కేవలం వినోదం మరియు విద్యా ప్రయోజనాల కోసం సృష్టించబడింది. ఇందులో చూపిన అన్ని పాత్రలు, సంఘటనలు, సంభాషణలు కల్పితమైనవి. ఇవి ఏ వాస్తవ వ్యక్తి, సంస్థ లేదా సంఘటనతో సంబంధం కలిగి ఉండవు. దయచేసి దీన్ని కేవలం కథగా చూసి ఆనందించండి. మేము ఎవరి భావాలను గాయపరచాలనుకోవడం లేదు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి మరియు ఎక్కువ మందికి షేర్ చేయండి. కామెంట్ చేసి సావిత్రి యొక్క ఏ అడుగు మీకు బాగా నచ్చిందో చెప్పండి. మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే మేము ఇలాంటి స్ఫూర్తిదాయక కథలను మీకోసం తీసుకువస్తాము. ధన్యవాదాలు. ఈ కథను తెలుగులో అదే భావం, శైలి మరియు వివరాలతో అనువదించడం పూర్తయింది. మీరు సావిత్రి యొక్క ఏ చర్యను ఎక్కువగా ఇష్టపడ్డారు? లేదా ఈ కథ గురించి మీ ఆలోచనలు ఏమిటి? దయచేసి కామెంట్ చేయండి.